Praise the Lord. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చుచున్ననేసయ్యా. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చుచున్ననేసయ్యా. క్షమించుము నన్ను, కృప చూపుము నాపై. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చుచున్ననేసయ్యా. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చుచున్ననేసయ్యా. చీకటి దారులలో నడిచానయ్యా, అంధకార పాపములెన్నో చేశానయ్యా. చీకటి దారులలో నడిచానయ్యా, అంధకార పాపములెన్నో చేశానయ్యా. నీ వెలుగు నాకు చూపి వెలిగించు మేసయ్యా. నీ వెలుగు నాకు చూపి వెలిగించు మేసయ్యా. నీ దారిలో నేను నడిచెదనయ్యా. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చుచున్ననేసయ్యా. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చుచున్ననేసయ్యా. ఎరిగి ఎరిగి నేను చెడిపోతినయ్యా, గర్వించి నేను పడిపోతినయ్యా. ఎరిగి ఎరిగి నేను చెడిపోతినయ్యా, గర్వించి నేను పడిపోతినయ్యా. రిక్తుండనై నేను దీనుడనై, రిక్తుండనై నేను దీనుడనై, విరిగి నలిగిన మనసుతో వచ్చుచున్ననయ్యా. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చుచున్ననేసయ్యా. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చుచున్ననేసయ్యా.
నీ ఆత్మ నా నుండి తొలగించకయ్యా, నీవు నన్ను విడచి దాటిపోకుమయ్యా. నీ ఆత్మ నా నుండి తొలగించకయ్యా, నీవు నన్ను విడచి దాటిపోకుమయ్యా. నీ రక్షణానందం నాలో మరల పుట్టించు, నీ రక్షణానందం నాలో మరల పుట్టించు. నీ సన్నిధిలో నన్ను స్థిరపరచుమయ్యా. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చు చున్ననేసయ్యా. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చు చున్ననేసయ్యా. గత పాపమంతా తొలగించుమయ్యా, నీ రక్తముతో నన్ను శుద్ధి చేయుమేసయ్యా. గత పాపమంతా తొలగించుమయ్యా, నీ రక్తముతో నన్ను శుద్ధి చేయుమేసయ్యా. నీ ప్రాణ త్యాగముకై స్తుతింప నిన్ను, నీ ప్రాణ త్యాగముకై స్తుతింప నిన్ను. నా జీవితాంతము వరకు నిన్ను కీర్తింతున్. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చు చున్ననేసయ్యా. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చు చున్ననేసయ్యా. క్షమించుము నన్ను, కృప చూపుము నాపై. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చు చున్ననేసయ్యా. నీ పాద సన్నిధి కోరి ఉన్న పాటున వచ్చు చున్ననేసయ్యా.